అక్క చెల్లెళ్ళకందరికీ శుభాకాంక్షలు. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్య అనుబంధాల్ని, ప్రేమానురాగాలకి, మానవ సంబంధాలకి ప్రతీక రాఖీ పండుగ. అక్క చెల్లెళ్ళు సోదరుడికి రాఖీ కడుతూ, నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనమందరం కలిసి సమాజానికి, దేశానికి, ధర్మానికి రక్ష అంటూ సోదరుడికి బాధ్యతలను తెలియజేస్తూ, తన కర్తవ్య నిర్వహణలో ప్రోత్సాహమిస్తూ సమాజ సేవలో నిమగ్నం కావాలని గుర్తు చేసే పండుగ రాఖీ పండుగ. కేవలం ఇది అక్క, తమ్ముడు, చెల్లి, అన్నలకు సంబంధించిన ఇదే సంబంధమే కాకుండా సమాజంలో ప్రతి ఒక్కరూ బాగుండాలి, అందరిలో సౌభ్రాతృత్వం వెల్లివిరియాలి, సుఖ సంతోషాలతో సమాజం ఉండాలి అనే భావనతో జరుపుకునే పండగ రాఖీ పండగ. ఇవాళ సమకాలీన పరిస్థితుల్లో, మారిన పరిస్థితుల్లో నువ్వు నేను వేరు వేరు, నీది వేరు నాది వేరు అనే భావన నుంచి నువ్వు నేను ఒకటే, మనమందరం కలిస్తే అదే సమభావన అనే ఒక ఐకమత్యాన్ని చాటి చెప్తూ సమాజంలో ఒక మార్పును తీసుకురావడం కోసం ఇవాళ రాఖీ పండుగను మనం జరుపుకుంటుంటాం. భావి తరాలు, భవిష్యత్ తరాలు కూడా ఈ రాఖీ పండుగ వైశిష్టతని, నేపథ్యాన్ని, చారిత్రక నేపథ్యాన్ని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది సమాజం ఒక తల్లి కడుపున పుట్టకపోయినా, ఒక పేగు పంచుకోకపోయినా ఇవాళ అనేక మంది సోదరీమణులు తమ అన్నగానో తమ్ముడిగా భావించే సోదరుడితో రాఖీ పండుగ రాఖీ కట్టి తమ ప్రేమని, అనురాగాన్ని సోదరుడి పట్ల తెలపడమే కాకుండా సోదరుడికి కర్తవ్య బోధన కూడా చేస్తారు. దాంట్లో భాగంగా ఇవాళ ధర్మవరంలో నాకు మొదటే ఆశీర్వదించి నన్ను శాసనసభ్యునిగా ధర్మవరం నియోజకవర్గంలో ఎన్నుకొని వారి ఆశీస్సులతోనే నాకు మంత్రి పదవి కూడా దక్కిందన్న విషయం నేను తెలియజెప్పడానికి కానీ, అదేవిధంగా ధర్మవరం నియోజకవర్గంలోని అక్క చెల్లెళ్ళకందరికీ నా జీవితాంతం రుణపడి ఉంటానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. భగవంతుడు నాకు ఒకే ఒక సోదరిని ఇచ్చాడు. ఆ సోదరిని నేను కళాశాలలో ఉన్నప్పుడే అక్క చనిపోయింది. కానీ అదే భగవంతుడు నాకు అక్క లేని లోటుని, తల్లి లేని లోటుని, చెల్లి లేని లోటుని తీరుస్తూ ధర్మవరంలో ఇంతమంది అక్క చెల్లెళ్ళని ఇచ్చాడు. ఆ భగవంతునికి నేను రుణపడి ఉంటాను.
ఈ సందర్భంగా మరొక్కసారి ధర్మవరం ప్రజలకి, అక్క చెల్లెలకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనమందరం ఇలాగే ఐకమత్యంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, సమాజానికి ఉపయోగపడేలాగా జీవించాలి. దానికి అనుగుణంగా నాకు ఆశీర్వాదం అందించాల్సిందిగా నేను వారందరినీ కోరుకుంటున్నాను.